హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ సంధ్య. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో బాబు బారసాల వీడియో చూశారు కదా. సో బారసాలకి మేము ఇచ్చిన గిఫ్ట్స్ అయితే అందులో ఎవరు చూపించలేదు, అందరు కవర్స్ పట్టుకొని వెళ్ళారు. నేను కూడా అందరికి కవర్స్ పట్టుకొని గిఫ్ట్లు ఇచ్చినట్టుగానే ఉంది, కానీ ఆ గిఫ్ట్లో ఏముందో మీరు చూడలేదు కదా. సో ఇది గిఫ్ట్ ప్యాకింగ్ వీడియో అనమాట. చూడండి బస్తా ఎంత ఉందో. గిఫ్ట్స్ అయితే తీసుకొచ్చాం, మా మమ్మీ చూపిస్తుంది. ఒక ప్లాస్టిక్ బాక్సెస్ అయితే తీసుకొచ్చామన్నమాట. చాలా గట్టిగా ఉన్నాయి. మేము కొంచెం చిన్న సైజ్ తీసుకురమ్మన్నా, బట్ మా అమ్మ అయితే పెద్ద సైజు తీసుకొచ్చింది. దాని కెపాసిటీ చెప్పాలంటే మనం అందులో ఏం వేసినా పంచదార, కందిపప్పు అలాంటివి ఏం వేసుకున్నా మూడు కిలోలు పడుతుంది అనమాట. సో అంత పెద్ద డబ్బాలు పట్టుకొచ్చింది అమ్మ. చాలా పీసెస్ తెచ్చింది. సో వచ్చిన వాళ్ళందరికీ ఇవ్వాలి కదా, అందుకనేసి ఆ బాక్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఎలా ఎలా ఉన్నాయి, మీకు ఎలా అనిపించాయి అనేది నాకు కమెంట్ చేయండి డెఫినెట్గా. కొత్తగా చూసేవారు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. అదనమాట మా అమ్మ కష్టపడి అన్ని కిందకి దింపుతుంది. ఇవి boxes green and red yellow వచ్చాయి. ప్యాకింగ్ కవర్స్, chocolates, biscuit packets తెచ్చాము. ఇందులో ఏంటంటే ముర్ మరమరాలు ఉంటాయి కదా, అవి వేస్తామన్నమాట. చాక్లెట్ పెట్టి మరమరాలు వేసి జిప్ లాక్లో ప్యాక్ చేస్తాం. ఇంకా బిస్కెట్ ప్యాకెట్ ఆ రెండు ఆ బాక్స్లో వేసి కవర్లో పెట్టేస్తాం అనమాట. అది ప్యాకింగ్ ప్రాసెస్. డబ్బాలు అయితే నాకు బాగా నచ్చాయి, మంచి కలర్ఫుల్గా ఉన్నాయి.
మా మనవడికి ఉయ్యాల వేస్తున్నాం. గిఫ్ట్లు తీసుకొచ్చాం. ఫుల్ వీడియో పెడతాం చూడండి.
గిఫ్ట్ ప్యాకింగ్ వీడియో అనమాట.
బాగున్నాయా?
మస్ట్ వాచ్, స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబర్ చెయ్యండి.
అమ్మ అయితే మరమరాలు ప్యాక్ చేయడం స్టార్ట్ చేసింది. అందులో ఏంటంటే పుట్నాల పప్పు వేస్తామన్నమాట. మా సైడ్ ఎలా చేసుకుంటామో ప్యాకింగ్ మీకు అదే ప్రాసెస్ చెప్తాను, చూసేయండి. అమ్మ వాళ్ళ ఊరు సైడ్, మా ఊరు సైడ్ అనమాట. ఎలా చేస్తారంటే మరమరాల్లో కొంచెము పుట్నాల పప్పు వేసేస్తారనమాట. అందులో పుట్నాల పప్పు వేసేసి అండ్ అందులో చాక్లెట్స్, బిస్కెట్స్ వేస్తాము. సో బిస్కెట్లు అందులో వేస్తే ఎక్కడ మెత్తగా అవుతాయని చెప్పేసి ప్యాకెట్ ప్యాకెట్ తీసుకున్నాం అనమాట. నార్మల్గా అయితే ఊరు సైడు మరమరాలో పుట్నాల పప్పు వేసి చాక్లెట్లు వేసి అందులో రెండు బిస్కెట్లు వేసి ప్యాక్ చేస్తారు. బట్ బిస్కెట్ ప్యాకెట్ సపరేట్గా వేసేద్దాం అనిపించింది. సో అందుకని గుడ్డే బిస్కెట్ ప్యాకెట్లు తీసుకున్నాము సపరేట్గా. సో అందులో మరమరాలు చాక్లెట్ వేసి మమ్మీ జిప్ లాక్లో అది లాక్ చేస్తుంది అనమాట. సో ఇలా అది అలా చేస్తామన్నమాట మా సైడు. సో అది ఒకటి అండ్ ఒక బిస్కెట్ ప్యాకెట్ బాక్స్లో వేసి క్యాప్ పెట్టేస్తే సరిపోతుంది. సో ఇవే Return Gifts ఇలా ప్లాన్ చేసామన్నమాట. హాసినికి కూడా Return Gifts ఇచ్చాము హాసిని ఉయ్యాల వేసినప్పుడు. అప్పటికి నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, కానీ ఏమీ షూట్ చేసి పోస్ట్ లాంటివి ఏం చేయలేదు. ఇంకా బాక్స్ ప్యాకింగ్ మొదలు పెట్టేసామన్నమాట. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి, లోపల కూడా చాలా స్పేస్ ఉంది, చాలా గట్టిగా ఉన్నాయి. మా అన్నయ్య అయితే డబ్బాలు చూపిస్తుంటే ఎందుకు డబ్బాలు అమ్ముకున్న వాళ్ళు అలా చెప్తున్నారని మమ్మల్ని ఆట పట్టిస్తున్నాడు వీడియో తీస్తూ. చాలా గట్టిగా ఉన్నాయన్నమాట డబ్బాలు.
మీరే చూడొచ్చు, కొంచెం సైజ్ పెద్దగా ఉందనిపించింది మాకు. బట్ it's okay, ఇచ్చినప్పుడు మంచివి ఇవ్వాలి కదా. సో అందుకే మంచి డబ్బాలు తీసుకొచ్చి ప్యాక్ చేసామన్నమాట. రేట్ కూడా బాగానే పడింది, అప్రాక్సిమేట్లీ నైంటీ చేంజ్ పడింది అనమాట ఒక్కొక్క డబ్బా. సో అలా అందులో ఒక బిస్కెట్ ప్యాకెట్, ఇంకా మరమరాలు జిప్లాక్ వేసేసి కవర్లో పెట్టి ప్యాక్ చేసాము. ఇది ప్యాకింగ్ ప్రాసెస్ అనమాట. సో బారసాలకు వచ్చిన వాళ్ళందరికీ ఒక్కొక్క ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాక్ లాగా అనమా అని చెప్పేసి, రాని వాళ్ళకు కూడా మేమైతే ఇంటికైతే పంపించేసామన్నమాట. ఎందుకంటే అందరినీ కౌంట్ చేసుకొని గిఫ్ట్స్ తీసుకొచ్చాం కదా, వాళ్ళు రాకపోతే డబ్బాలు పెట్టి ఇంట్లో పెట్టుకొని మేమేం చేసుకోవాలి. ఒకటి రెండు అంటే ఉంచుకోవచ్చు, ఎక్కువ మిగిలిపోతే చెప్పిన వాళ్ళు రాకపోయినా వాళ్ళ ఇంటికైతే పంపించేసామన్నమాట. సో మెమరబుల్, మనం రాకపోయినా గిఫ్ట్ పంపించారని వాళ్ళు గుర్తుపెట్టుకొని గిఫ్ట్ వాళ్ళ ఇంట్లో మంచిగా యూస్ చేసుకుంటారనేది మా ఉద్దేశం. బారసాలకి ఇంకా వేరే గిఫ్ట్ లాంటివి ప్లాన్ చేద్దామని నేను చెప్తే, మా మమ్మీ డాడీ అయితే ఏదైనా ఇస్తే వాళ్ళ ఇంట్లో వాడుకొని యూస్ చేసుకునేలా ఉండాలి, కానీ షోకేస్లో పెట్టుకొని దాచుకునేలా ఉండకూడదని అన్నారనమాట. సో అందుకని ఇలా బాక్సెస్ ప్లాన్ చేసాం. డెఫినెట్గా ఈ బాక్స్ ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంట్లో ఏవో ఒకటి వేసుకొని వాడుకోవడానికి యూస్ చేస్తారనమాట. సో అలా ఎవరికైనా యూజ్ అయ్యే గిఫ్టే ఇవ్వాలన్నమాట. మనం దాచిపెట్టుకుని గిఫ్ట్ ఇస్తే వాళ్ళు మాత్రం ఎన్ని రోజులు దాచిపెట్టుకుంటారు ఇంట్లో, కొన్ని రోజుల తర్వాత పక్కన పడేస్తారు. అదే ఇలా యూజ్ అయ్యే గిఫ్ట్ ఇస్తే వాళ్ళు యూజ్ చేసుకుంటారు, విరిగిపోయిన తర్వాత అప్పుడు పక్కన పడేస్తారనమాట. సో ఇది విరగాలంటే చాలా టైం పడుతుంది, ఎందుకంటే చాలా గట్టిగా ఉన్నాయి, నాకు బాగా నచ్చాయి అనమాట. సో నువ్వు కూర్చోవద్దు, ప్యాక్ చేయొద్దు అని చెప్పారు. లేదు లేదు, ఒక రెండు మూడు డబ్బాలైనా నేను కూడా ప్యాక్ చేస్తా, మా బాబు బారసాలకి నేను కూడా ప్యాక్ చేశాను, నాకు ఫీలింగ్ ఉంటుందని చెప్పేసి నేను కూడా కూర్చున్న చాపేసుకొని. మా డాడీ అసలు ఒప్పుకోలే కింద కూర్చోడానికి. చూడండి కలర్స్ బాక్సులు ఎంత బాగున్నాయో, నాకైతే బాగా నచ్చాయి. నేనైతే రెడ్ కలర్ తీసి దాచిపెట్టుకున్నా ఒక బాక్స్. నచ్చింది కదా, బాబు బారసాల మెమరీగా నాకు కూడా ఒకటి ఉండాలి కదా. సో ఇన్ని కవర్స్ అయ్యాయి అనమాట. ఇంకా ప్యాక్ చేస్తూనే ఉన్నాము. ఫైనల్గా అందరం కలిసి ప్యాక్ చేసి ప్యాకింగ్ అయితే ఫినిష్ చేసామన్నమాట. వీడియోలో చూసినట్టు నేను ఒక్కదాన్ని, మమ్మీ మాత్రమే కాదు, మా అన్నయ్య, మా డాడీ, మమ్మీ, నేను అందరం కలిసి ప్యాక్ చేసుకున్నాం కూర్చొని. మాకు పదకొండు అయిపోయింది అనమాట టైము. అలా అయితే మేము ప్యాకింగ్ అయితే ఫినిష్ చేసామన్నమాట అందరం కలిసి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.